Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ముందుగా మీ అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి నేను స్వామివారికి ఎంతో ఇష్టమైన జొన్నలతో పేలపిండి తయారు చేశానండి. అయితే దీనికోసం నేను ముందుగా ఒక కేజీ జొన్నలైతే తీసుకున్నానండి, తెచ్చుకున్నాను. నేను ఇక్కడ చూపిస్తున్న కప్పుతో అయితే రెండు కప్పులు తీసుకున్నాను జొన్నలు. ఇప్పుడు వీటిని ఏమైనా ఇసుక ఏదన్నా ఉంటుందండి, దానికి జల్లించేసుకుందాం. మన జొన్నల్లో ఏమి ఇసుక లేదు కానీ మనం జల్లించుకుంటే మంచిది. అయితే ఒక బౌల్లోకి తీసుకుని వాష్ చేసుకుందాం ఒక్కసారి. పైన వచ్చేస్తున్నాయి కదండి, అవి ఏంటంటే చచ్చు గింజలు అంటారు, అవి వచ్చేసినాయి. అయితే స్టవ్ మీద నేను ఆల్రెడీ ఏం చేశానంటే వాటర్ పెట్టుకున్నానండి. ఆ వాటర్ కొంచెం వేడయిన తర్వాత ఈ జొన్నలు అనేవి అందులో యాడ్ చేసేయాలి. యాడ్ చేసేసి మనం ఒక్క పొంగు వస్తే సరిపోతుంది, మరీ ఉడకవసరం లేదండి. ఒక రెండు మూడు పొంగులు వచ్చినాయి అంటే మనకు సరిపోతుంది, ఎందుకంటే ఆ జొన్నలు అనేవి కొంచెం లైట్గా ఉబ్బుతాయి. అంతేనండి. మనం ఆ వాటర్ వడకట్టేసుకుని ఇలా ఆరబెట్టుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత ఒక క్లాత్ వేసుకుని క్లాత్ మీద మనం ఆరబెట్టుకోవాలండి. ఇవి ఒక టూ త్రీ అవర్స్ మనం ఆరబెట్టాము అంటే ఇవి ఆరిపోతాయి. లేదు మనం మార్నింగ్ చేసుకోవాలంటే నైట్ నానబెట్టేసుకుని ఇలాగా వాష్ చేసేసుకుని ఇలా ఆరబెట్టేసుకుంటే మంచిగా మార్నింగ్ కల్లా మనకు ఆరిపోయి ఉంటాయండి. నాకైతే మార్నింగ్కి ఇలా ఆరిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె అయితే తీసుకున్నాను పాత్ర నేను. నాది వేడయిన తర్వాత ఇవి కొన్ని కొన్ని వేసుకుని ఇలాగ గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. మనకు ఆ పేలాలనేవి పేలేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేదు అంటే మాడిపోతాయి మనకి. ఆ జొన్న పేలాలు పేలడం స్టార్ట్ అయిన తర్వాత మనము ఒక ప్లేట్ మూత పెట్టుకుందామండి, ఎందుకంటే అవి పైకి వచ్చేస్తాయి, చిందేస్తాయి మొత్తం. ఆల్రెడీ మనకి పేలాలు పేలుతున్నాయి కదా, ఒక ప్లేట్ పెట్టుకుందాం మూత. ఇదిగోండి మన పేలాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇలాగే మన దగ్గరున్న అన్నీ కూడా కొన్ని కొన్నిగా వేసుకుని పేలాలని ఇలా గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. ఆ పేలాలు పేలే టైంలో మనం మూత పెట్టాలి. ఒకసారి పాత్రని మధ్యలో ఇలా ఇలా అంటే ఆ కింద ఉన్నవన్నీ కూడా పేలుతాయి. మనం ప్లేట్ మూత తీసాము అంటే పైకి వచ్చేస్తాయి కాబట్టి మూత పెట్టుకుని అలా అనాలి. అంతేనండి, మన పేలాలన్నీ కూడా రెడీ అయిపోయినాయండి. ఇదిగోండి మనకు అన్నీ కూడా ఎంత తెల్లగా వచ్చాయో చూసారా. అక్కడక్కడ ఇలా ఒక్కొక్క గింజ ఉన్నా ఏం పర్వాలేదండి, మనం మిక్సీ పట్టేసుకుంటాం కాబట్టి అందులోకి వెళ్ళిపోతాయి. మనం బెల్లం తురుముకుందాము.
నేను బెల్లం అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని ప్యాన్లో గీ వేసుకుని టూ స్పూన్స్ బాదం అండ్ కొబ్బరి వేసుకుని ఫ్రై చేసుకుందాం. మీకు జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి పక్కన పెట్టుకుందాం చల్లారితే. ఈలోగా మనం ఈ పేలాలని ఇలా మిక్సీ జార్లో వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మన దగ్గర ఉన్న ఆ పేలాలన్నీ కూడా మెత్తగా గ్రైండ్ అయిపోయిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ కూడా మీ దగ్గర ఏమున్నా కానీ వేసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి అండ్ బాదం వేసాను. మెత్తగా గ్రైండ్ చేసి కొంచెం పేలాల పిండి కూడా వేసి గ్రైండ్ చేస్తే ఇంకా మెత్తగా అవుతుందండి. అలాగే ఈ బెల్లం ఏ కప్పుతో అయితే మనం ఇది తీసుకున్నాం కదండి, మనం జొన్నలు రెండు కప్పులు తీసుకున్నాం కాబట్టి బెల్లం కూడా ఒక రెండు కప్పులు తీసుకుందాం అదే కప్పుతో. బెల్లము, డ్రై ఫ్రూట్స్ అండ్ పేలాల పిండి కొంచెం కలుపుకొని మిక్సీ పట్టుకున్నాము అంటే అది మంచిగా అవుతుంది మనకి. మొత్తం మన దగ్గర ఉన్న పేలాల పిండి అంతట్లో వేసుకుని కలిపేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన జొన్నల పేలాల పిండి అయితే రెడీ అయిపోయిందండి. స్వామివారికి చాలా ఇష్టమైన జొన్నల పేలాల పిండి అయితే రెడీ అయిపోయిందండి. నేను చేసిన విధంగా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే మరొకసారి మీ అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలండి. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.